Hello all, welcome to Rangula Allikalu. తెలుగులో crocodile crochet stich ఎలా అల్లాలి అనేది ఇప్పుడు చూద్దాం. Crocodile crochet స్టిచ్కి ఇంకా నేమ్స్ ఏంటంటే dragon scale, mermaid scale, ఇంకా fish scale. చూడటానికి ఇవి స్కేల్స్ లానే ఉంటాయి. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు దీనికి యాజ్ యూజువల్గా మనం slipknot వేసుకోవాలి, చైన్స్ అల్లుకోవాలి. సో ఫస్ట్ అయితే slipknot వేసుకొని దీనికి 6 మల్టిపుల్స్ ఆఫ్ చైన్స్ అల్లుకొని ప్లస్ 5 చైన్స్ ఎక్స్ట్రా అల్లాలి. 1 2 6 multiples of chains 24 plus 5 అల్లుతా నేను. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. అంటే ఇప్పుడు మీకు slipknot వేయడం, చైన్స్ ఎలా అల్లాలి అనేది ప్రీవియస్ వీడియోస్లో చూడండి ఒకవేళ బేసిక్స్ తెలియకపోతే. ఇప్పుడు 24 చైన్స్ అల్లాను. నెక్స్ట్ 5 చైన్స్ అల్లాలి. 1 2 3 4 5. ఓకే, ఇప్పుడు ఈ ఫిఫ్త్ చైన్లో double crochet అల్లాలి. Double crochet. ఈ ఫస్ట్ 4 చైన్స్ ఉన్నాయి కదా, ఇది ఫస్ట్ double crochet లాగా వస్తుంది. నెక్స్ట్ అదే సేమ్ చైన్లో 2 డబుల్ క్రోషేలు వస్తాయన్నమాట. మనం ఎక్స్ట్రా 5 చైన్స్ అల్లుకోవడం వల్ల 2 double crochet వస్తాయి. నెక్స్ట్ 2 చైన్స్ స్కిప్ చేయాలి. 2 చైన్స్ స్కిప్ చేసి థర్డ్ చైన్లో double crochet అల్లాలి. థర్డ్ చైన్లో double crochet, మళ్ళీ ఇంకొక double crochet కూడా సేమ్ అదే చైన్లో అదే స్టిచ్లో ఇంకో double crochet అల్లాలి. అంటే 2 డబుల్ క్రోషేలు ఒక స్టిచ్లోనే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ ఒక 2 చైన్స్ స్కిప్ చేయాలి. ఇవి చూడడానికి వి లాగా అనిపిస్తాయి. నెక్స్ట్ మళ్ళీ 2 చైన్స్ స్కిప్ చేసి థర్డ్ చైన్లో 2 double crochet అల్లాలి. మళ్ళీ సేమ్ 2 stitches 2 chains skip చేసి థర్డ్ చైన్లో మళ్ళీ 2 double crochet అల్లాలి.
ఇప్పుడు ఇదంతా బేస్ అనమాట. ఈ బేస్ అన్నీ అంతే 2 2 చైన్స్ స్కిప్ చేసుకుంటూ థర్డ్ చైన్లో 2 2 డబుల్ క్రోషేలు అల్లుకుంటూ ఈచ్ స్టిచ్లో 2 డబుల్ క్రోషేస్ అల్లుకుంటూ రావాలి. మనకి లాస్ట్కి వచ్చాక 3 చైన్స్ మిగిలాయి కదా, 3 చైన్స్లో ఫస్ట్ 2 చైన్స్ వదిలేసి మళ్ళీ మూడో చైన్లో 2 డబుల్ క్రోషే అల్లాలి. 2 double crochet. ఇప్పుడు మొత్తం బేస్ కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ చూడటానికి వి స్టిచెస్ లాగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ రో స్టార్ట్ చేద్దాము. నెక్స్ట్ రో స్టార్ట్ చేసేటప్పుడు మనము వర్క్ అనేది వేరే సైడ్కి మార్చమన్నమాట. ఒక ఇటువైపే మొత్తం అల్లుకుంటూ వస్తాం. దానికి ఫస్ట్ 3 చైన్స్ అల్లుకొని ఇక్కడ మొత్తం మన పెటల్స్ అన్నీ అల్లడం స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ 3 చైన్స్ అల్లుకోవాలి. ఇప్పుడు అది మనకి ఫస్ట్ డబుల్ క్రోషే కిందకి వస్తుంది. ఆ ఉన్న వి స్టిచ్లో ఫస్ట్ దానికి మిగతా 5 డబుల్ క్రోషేలు అల్లాలి. ఇది రెండోది. అయితే ఇక్కడ ఏంటంటే మనము మధ్యలో దేనికి కుచ్చకుండా ఆ డబుల్ క్రోషే మొత్తం దాని కింది నుంచి తీసుకొస్తాం అన్నమాట. 2, ఫస్ట్ది 1, సెకండ్ 2, 3, 4, 5, 6. టోటల్ 6 double crochet అల్లుకున్న తర్వాత మనం ఒక చైన్ ఎక్స్ట్రా అల్లాలి. అదేంటంటే చూడటానికి పెటల్స్లో ఇప్పుడు 6 డబుల్ క్రోషే అల్లాం కదా, దానికి ఒక చైన్ అల్లడం వల్ల అది చూడడానికి ఇట్లా వి షేప్లో నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఆ చైన్ అల్లుకున్న తర్వాత ఇంకా 6 డబుల్ క్రోషేలు అల్లడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వర్క్ని అటు మన సైడ్కి తిప్పుకోవాలి. ఇప్పుడు చూడటానికి ఫస్ట్ డబుల్ క్రోషేలు అయిపోయినాయి కదా, ఫస్ట్ 6, నెక్స్ట్ 6 అల్లడానికి వర్క్ని ఇటు తిప్పుకుంటే మనకి చేతికి అనుకూలంగా ఉంటుంది. ఆ వీలో ఉన్న నెక్స్ట్ పార్ట్ని పట్టుకొని 6 డబుల్ క్రోషేలు అల్లాలి. ఇటు నుంచి పైనుంచి అల్లుకుంటూ వస్తాం, ఇప్పుడేమో ఇది కింది నుంచి అల్లుకుంటూ వస్తాం. 1 2 3 4 5 6. ఓకే, ఇప్పుడు మనకి ఫస్ట్ పెటల్ కంప్లీట్ అయిపోయింది. ఇది పైనుంచి, ఇది కింది నుంచి. అయితే నెక్స్ట్ ఉన్న స్టిచ్ ఉంటుంది కదా, నెక్స్ట్ దాంట్లోకి మనము పెటల్ అల్లము. దానికి మనం ఏం చేస్తామంటే స్లిప్ స్టిచ్ చేస్తాం. అది స్కిప్ చేస్తాం, అసలు ఆ వి పార్ట్ని మనం స్కిప్ చేసేస్తాం. నెక్స్ట్ దానికి మనము మళ్ళీ సేమ్ ఇప్పుడు ఫస్ట్ ఎలా అయితే అల్లుకున్నామో నెక్స్ట్ దానికి కూడా అంతే అల్లుకుంటాం అనమాట. నెక్స్ట్ వీకి పైనుంచి ఇందాక ఎట్లా అయితే అల్లామో ఇప్పుడు దానికి కూడా అంతే అల్లుతాము. ఈ సెకండ్ ఉన్నది స్కిప్ చేసి ఆ థర్డ్ దాంట్లోకి డబుల్ క్రాషే అల్లుతాం. మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. అది విప్పి ఫస్ట్ సెకండ్ ఉన్న దానికేమో స్లిప్ స్టిచ్ వేసి నెక్స్ట్ దానికి 6 డబుల్ క్రాషేలు అల్లుతాం అనమాట. 1 2 3 4 5 6. Chain, 1 chain, 1 chain అల్లి మళ్ళీ వర్క్ని తిప్పుకొని మన చేతికి గ్రిప్ లాగా పట్టుకున్న తర్వాత దానికి అల్లడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ సేమ్ 6 డబుల్ క్రాషేలు అల్లాలి. 2 3 4 5. సేమ్ మళ్ళీ 6 డబుల్ క్రాషేలు అల్లాక దాని పక్కన ఉన్న వి స్టిచ్కి 1 2 అయిపోయినాయి కదా, దాని పక్కన ఉన్న వి స్టిచ్కి మళ్ళీ సేమ్ స్లిప్ స్టిచ్ చేస్తాం. దానికి అల్లము, జస్ట్ స్లిప్ స్టిచ్ చేసి దాని తర్వాత ఉన్నదానికి మళ్ళీ సేమ్ అంతే ఇవి అల్లుకుంటూ వస్తాం అనమాట.
1 2 అల్లాం కదా, నెక్స్ట్ వదిలేసాం కదా, దాని తర్వాత ఉన్నదానికి అల్లుతాం. మళ్ళీ దాని పక్కన స్కిప్ చేసి మళ్ళీ ఇక్కడ అల్లుతాం. మళ్ళీ స్కిప్ చేసి లాస్ట్ దానికి అల్లుతాం. ఇది మొత్తం ఒకసారి అల్లాక లాస్ట్ దాని అప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు లాస్ట్ స్టిచ్ మిగిలింది. ఇప్పుడు ఏంటంటే దానికి slip stitch చేసా. ఇప్పుడు దీనికి లాస్ట్లో అల్లుతాం అన్నమాట. సేమ్ ఇంతకుముందు వేసినట్లుగానే మొత్తం 6 డబుల్ క్రాషేలు అల్లుకొని ఒక చైన్ అల్లి మళ్ళీ ఒక డబుల్ క్రాషే అల్లాలి. దాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి, లాస్ట్లో ఉంది కాబట్టి కొంచెం అన్ఈజీగా ఉంటుంది, బట్ అలవాటు అయిపోతే ఈజీ అయిపోతుంది. 1 2 3 4 5 6. మళ్ళీ ఒక చైన్ అల్లుకొని మళ్ళీ వర్క్ని ఇటు టర్న్ చేసి కొంచెం అంటే ఇటువైపు మనకు అనుకూలంగా తిప్పుకొని, అంటే కింద నుంచి స్టార్ట్ చేయాలి కాబట్టి మళ్ళీ 6 chains, 6 double crochet chains, 5 6. So మనకి ఫస్ట్ పార్ట్ అయిపోయింది, ఫస్ట్ రో అయిపోయింది. అంటే మనకి ఫస్ట్ రో ఈ దీన్ని ఏమంటారు, మనం బేస్ అల్లాము, పెటల్స్ అల్లుకున్నాం. నెక్స్ట్ రో ఆఫ్ పెటల్స్ అంటే నెక్స్ట్ రో ఆఫ్ స్కేల్స్ ఎట్లా స్టార్ట్ చేయాలంటే 3 చైన్స్ అల్లుకోవాలి. అది మనకి ఫస్ట్ డబుల్ క్రాషే అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సేమ్ కింద బేస్ ఎట్లా అయితే చేసామో ఇప్పుడు దానికి ఇంకొక బేస్ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఈ ఫస్ట్ది 2, ఈ రెండు కలిపి వి స్టిచ్ అవుతాయి. మళ్ళీ ఇప్పుడు ఏంటి, దాని పక్కన మనం ఏదైతే స్కిప్ చేసామో పెటల్స్ అల్లకుండా ఆ రెండు కూడా మధ్యలో ఉన్న దాంట్లోంచి 2 డబుల్ క్రాషే అల్లాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఇవి అటు ఇటు ఇట్లా లేవకుండా ఉండడం కోసం మనం ఏం చేస్తామంటే ఫస్ట్ డబుల్ క్రాషే అల్లాం కదా, ఈ స్కేల్లో ఉన్న ఫస్ట్ డబుల్ క్రాషేకి కింద ఉన్న దాంట్లో నుంచి దీనికి మళ్ళీ దీని ఇటువైపు ఉన్న దానికి ఆ చైన్, అది ఫస్ట్ దాంట్లో చైన్ నుంచి దీనికి కింద ఉన్న చైన్కి పెట్టి ఆ వి స్టిచ్లో నుంచి మనము డబుల్ క్రోషే అల్లుతాం. అప్పుడు ఏమైతుందంటే అవి రెండు అటు ఇటు ఇట్లా లేవకుండా చూడటానికి వర్క్ నీట్గా ఉంటుంది. సో ఆ రెండింటి మధ్యలో నుంచి పెట్టి డబుల్ క్రోషేని అల్లాలి.
అర్థం అవ్వకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. మళ్ళీ ఇప్పుడు సేమ్ అందులో నుంచి ఇంకొక డబుల్ క్రోషే అల్లాలి. అంటే మనం బేస్ రెడీ చేస్తున్నాం కదా, వి స్టిచ్ లాగా రావడం కోసం, నెక్స్ట్ రో స్కేల్స్ అల్లడం కోసం ఇది చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ పక్కన ఉన్న ఈ పెటల్ ఉంది కదా, ఈ మధ్యలో ఉన్న గ్యాప్లో అంటే ఆ స్పేస్లో మళ్ళీ 2 డబుల్ క్రోషే అల్లాలి. 2 డబుల్ క్రోషే అల్లాలి ఇందులో. నెక్స్ట్ సేమ్ ఇప్పుడు చూపించిన విధంగానే ఈ డబుల్ క్రోషేకి కింద ఈ చైన్ కింద నుంచి ప్లస్ అటువైపు ఉన్న డబుల్ క్రోషేకి చైన్ కింద నుంచి వి స్టిచ్ స్పేస్లో నుంచి మనము హుక్ పెట్టి డబుల్ క్రోషే అల్లాలి. అప్పుడు మనకి ఇవన్నీ ఈ డబుల్ క్రోషే అల్లుకున్నాం కదా, ఇవి అటు ఇటు లేవకుండా ఉండి నీట్గా కనిపిస్తుంది మనకి. వి స్టిచ్ అయిపోయింది. మళ్ళీ సేమ్ అప్ స్పేస్లో నుంచి మళ్ళీ 2 డబల్ క్రోషే అల్లాలి. మళ్ళీ ఇటువైపు అటువైపు స్కేల్స్ లేవకుండా ఉండడం కోసం అందులో చైన్ ఇందులో చైన్ పెట్టి అల్లాలి. ఇప్పుడు లాస్ట్ చైన్కి వచ్చాం. లాస్ట్ స్కేల్ స్పేస్లో డబుల్ క్రోషే అల్లుతాం. మనకి ఇంకా మొత్తం బేస్ అయిపోయింది. బేస్ అల్లుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఏంటంటే బేస్ కంప్లీట్. ఇప్పుడు చూడటానికి ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ రో 2 3 ఇక్కడ అల్లాను కదా, దాని పక్కన అంటే మనం ఏంటంటే వాటి మధ్యలో అల్లితేనే స్కేల్స్ లాగా వస్తుంది. సో ఇప్పుడు ఈ ఫస్ట్ది వదిలేసి నెక్స్ట్ ఆ రెండిటి ఇప్పుడు ఈ కింద ఉన్న స్కేల్స్ ఆ రెండిటి మధ్యలో ఏదైతే ఇంతకు ముందు రోలో స్కిప్ చేసామో ఆ స్కిప్ చేసిన దాంట్లో మనము అల్లుతాం అన్నమాట. ఇక్కడేమో slip stitch చేసుకుంటాం ఫస్ట్ దానికి. ఫస్ట్ దానికి slip stitch చేసుకొని నెక్స్ట్ ఎప్పుడు ఇంతకు ముందు కింద రోలో స్కిప్ చేసిన ఆ 2 వీలు ఉన్నాయి కదా, పైన రోకి వచ్చాక అందులోనే మనము ఈ స్కేల్ అనేది అల్లుకుంటాం. అంటే 6 డబుల్ క్రోషేలు అల్లి చైన్ 1, మళ్ళీ 6 డబుల్ క్రోషే.
కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది, బట్ మళ్ళీ ఒకసారి వెనకకు వచ్చి దాన్ని చూడండి, ఈజీగా అర్థమవుతుంది. 6 డబుల్ క్రాషే అల్లాక చైన్ 1 అల్లుకొని మళ్ళీ సేమ్ ఇంతకు ముందు లాగానే వర్క్ని కొంచెం టర్న్ చేసుకొని మనకి చేతికి పట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా మళ్ళీ డబుల్ క్రాషే అల్లుకోవాలి. 2 3 4 5 6. ఫస్ట్ సెకండ్ రోలో ఫస్ట్ పెటల్ అయిపోయింది. నెక్స్ట్ది కూడా నెక్స్ట్ వీలో మనం ఏం చేస్తామంటే slip stitch చేస్తాం. దానికి slip stitch చేసి మళ్ళీ పక్కన ఉన్నదానికి స్కేల్ అల్లడం స్టార్ట్ చేస్తాం. అది స్కిప్ చేసి నెక్స్ట్ అంటే కింద రోలో అల్లిన వాటికి మధ్యలో ఉన్న ఆ వి దాంట్లోనే మనం ఈ స్కేల్ అల్లుతాం అన్నమాట. అంటే చూడటానికి మనకి నీట్గా కూడా వస్తుంది. 1 2 3 4 5 6 chain 1 అల్లి మళ్ళీ వర్క్ని కొంచెం ఇటు టర్న్ చేసుకొని మనకి అనుకూలంగా ఆ నెక్స్ట్ 2 డబల్ క్రాషేలో నెక్స్ట్ ఉన్న వి అంటే వి షేప్లో ఉన్న నెక్స్ట్ వి పార్ట్ ఆ పార్ట్ని పట్టుకొని సేమ్ డబల్ క్రాషేలో అల్లాలి మొత్తం 6 3 4 5 6. ఇది చూడటానికి కాంప్లికేటెడ్గా అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, బట్ అది చాలా ఈజీ. మనకి ఒకసారి అది అర్థమైతే ఎట్లా అల్లాలి అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి 1 2 అయిపోయింది. నెక్స్ట్వి కూడా సేమ్ అంతే. 1 2 3 4 5 అల్లాను కదా ఫస్ట్ రోలో. నెక్స్ట్ 1 2 1 2 3 4 వస్తాయి.
ఈ 4 వస్తాయి అన్నమాట. వర్క్ ఇట్లా వెనక్కి చూస్తే ఈ బేస్ అనేది మనకి సేమ్ ఉంటుంది, మొత్తం ఇటు పైకి బేస్ సేమ్ ఉంటుంది, కానీ మనకి ఈ స్కేల్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. ఒక రోలో ఇన్ని, ఒక రోలో ఇన్ని అన్నట్టు వస్తాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి 1 2 3 అల్లాను కదా, బేస్ మాత్రం సేమ్ సేమ్ ఎన్నైతే వి స్టిచ్లు అల్లామో కింద మొత్తం అవే వి స్టిచ్లు కంటిన్యూ చేస్తాము. బట్ ఇక్కడ పైన మాత్రం ఈ స్కేల్స్ అనేవి ఒకసారి ఒక లైన్లో కొన్ని, ఒక లైన్లో కొన్ని వస్తాయి. సేమ్ అంతే రిపీట్ చేయాలి. Thank you for watching.